మన జాతికి అండగా నిలబడ్డ వల్లనే ఈ 3 దశాబ్దాల ఉద్యమం నిలబడ్డది. నిజంగా సమాజం యావత్తు మనకు అండగా లేకపోతే కూడా ఈ 3 దశాబ్దాల పాటు ఉద్యమం నిలబడేది కాదు, ఇంత దూరం వచ్చేది కాదు, లక్ష్యాన్ని చేరేది కాదు. అంటే ప్రతి నిత్యం తీసుకునే కార్యక్రమాలకు, ప్రతి సందర్భంలో తీసుకునే నిర్ణయాలకు సమాజం యావత్తు మనకు తోడ్పాటును అందించింది. ఆ విషయం మనందరూ తెలుసు. వాళ్ళకు కూడా ఈ విజయంలో భాగం ఉన్నది, వాళ్ళకు కూడా అంకితం ఇచ్చారు. అదే సమయంలో మన వార్తల్ని సమాజం దృష్టికి తీసుకొచ్చి మన జాతిని అప్రమత్తం చేసే కాడ సమాజం మద్దతు కూడా కట్టుకునే కాడ, మన జాతిని అప్రమత్తం చేసే కాడ సమాజం యావత్తు మద్దతు కూడా కట్టే కాడ మీడియా పాత్ర కూడా చాలా కీలకం ఉన్నది. ఆ మీడియా కూడా మనం చదువుతున్నాం. అదే సమయంలో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 2 తెలుగు రాష్ట్రాల్లో 3 దశాబ్దాల ఉద్యమం చెక్కు చెదరకుండా నిలబడ్డది అంటే నిర్బంధాలు ఎదుర్కోకుండా జరగలే, కేసులు లేకుండా జరగలే, మన బిడ్డల ప్రాణత్యాగాలు లేకుండా జరగలే. అయినప్పటికీ మన ఉద్యమం పట్ల అన్ని డిపార్ట్మెంట్తో పాటు శాంతి భద్రతలను కాపాడే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన జాతి ఉద్యమం పట్ల సహకరించింది. అరే వీళ్ళ పోరాటం న్యాయం, వీళ్ళ పోరాటంలో ధర్మం ఉన్నది. అప్పుడో ఎప్పుడో రోడ్డు ఎక్కువ గంట సేపు నిరసన వ్యక్తం చేసినా లేదా గట్టిగా పోరాటం చేసినా ఆ పోరాటాన్ని మనం సానుభూతితో అర్థం చేసుకుందామని చెప్పి ఈ 3 దశాబ్దాల పోరాటాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనకు పరోక్షంగా ప్రత్యక్షంగా చేయూతనివ్వడం వల్ల కూడా ఇది విజయం దక్కడానికి దారితీసిందనేసి కూడా మీరు మర్చిపోదు. వారికి కూడా ఈ విజయంలో భాగస్వామ్యం ఉన్నదనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అయితే మీ అన్నగా 1-2 విషయాలు ఇక్కడ గుర్తు చేసి వెళ్ళిపోతాను. 30 ఏళ్ల తర్వాత సాధించిన విజయాన్ని కూడా ఇంకా మేము అంగీకరించమని చెప్పి తిరుగుతున్నాం. 30 ఏళ్ల తర్వాత సాధించిన విజయాన్ని కూడా ఇంకా మేము అంగీకరించాం, మేము ఇంకా అడ్డుకొని తీరుతామని కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి కాదు, ఇప్పటికే 3 సార్లు అడ్డుకున్నారు, మళ్ళా అడ్డుకుంటామని చెప్తున్నారు. మనందరికీ తెలుసు, 94లో MRPS ఉద్యమం మొదలైనాక 97 పాదయాత్ర చేశాం. నారావారిపల్లి నుంచి హైదరాబాద్ పాదయాత్ర చేసి దిగ్బంధం చేసిన రోజు జూన్ 6, 97లో వర్గీకరణ జరిగింది. కొన్ని నెలల పాటు వర్గీకరణ అమల్లో ఉన్నది, మన బిడ్డలకు మేలు జరిగింది. కానీ వర్గీకరణను అడ్డుకోవడానికి హైకోర్టుకు వెళ్ళి సింగిల్ జడ్జితో మన వర్గీకరణ రద్దు చేయించారు. అంటే సాధించిన విజయాన్ని ఒకసారి రద్దు చేయించారు. రెండోది, సాధించిన విజయాన్ని రద్దు చేస్తే తిరిగి మన పోరాటం వల్ల ముందుకు సాగి రాష్ట్రపతి ఆమోదంతో వర్గీకరణ సాధించిన తర్వాత మళ్ళీ హైకోర్టులో కూడా వాళ్ళు కేసేశారు.
హైకోర్టులో కేసేస్తే హైకోర్టులో మళ్ళీ 5 జడ్జీల్లో నలుగురు జడ్జీలు మనకు అనుకూలంగా తీర్పిచ్చారు. అంటే ఒక హైకోర్టులో ఒక జడ్జి రద్దు చేస్తే నలుగురు జడ్జీలు మనం సమర్థించారు. ఆ వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలోనే మన బిడ్డలకు, శంకర్ లాంటి వాళ్ళకు వేలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ వేలాది ఉద్యోగ అవకాశాలు జాతి బిడ్డల భవిష్యత్తు పొందుతున్న సమయంలో, చదువుకున్న అవకాశం పొందుతున్న సమయంలో వాళ్ళు supreme court కి వెళ్ళారు. ఆ supreme court లోనే 2004 నవంబర్ 5న అప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నది, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నది. యూపీఏ గవర్నమెంట్ చుట్టూ మొత్తం మాలలు ఉన్నారాడ. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీకి సలహాదారుడు కొప్పుల రాజు మాలైపోయాడు. అప్పుడు రాహుల్ గాంధీకి సలహాదారుడు రాజశేఖర్ అనే ఐఏఎస్ అధికారి మాలైపోయాడు. ప్రధానమంత్రి కార్యాలయంలో ఆనాడు కాంతారావు అనే ఐఏఎస్ అధికారి మాలైపోయాడు. అదే సమయంలో మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో పనబాక లక్ష్మి, జేడీ శ్రీరాములు లాంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని శాసించే కాడప్పుడు జేడి చింతమోహన్, వర్షకుమార్ లాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. వెంకటస్వామి లాంటి వాళ్ళు అక్కడ అడ్డం పడ్డారు. supreme court లో జడ్జి రూపంగా మాల కులస్తుడు రామస్వామి అంటే ఆయన ఉన్నాడు. 2004లో టోటల్గా మనం ఒంటరి వాళ్ళం, వాళ్ళు టోటల్గా శక్తివంతులు. ఆనాడు వర్గీకరణ రద్దు అయిపోయింది. అంటే మళ్ళీ వర్గీకరణ రద్దు చేయించిండు అనేసి మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. 2004లో ఎక్కడ వర్గీకరణ రద్దు చేశారో 2024లో మళ్ళీ అక్కడనే మనం గెలిచినామనేసి కూడా మీరు మర్చిపోతారు. 2004లో ఎక్కడ రద్దు చేయించారో అక్కడనే మనం గెలిచాం. 97లో వర్గీకరణ రద్దు చేసింది హైకోర్టులో సింగిల్ జడ్జి, మళ్ళీ నలుగురు జడ్జీలతో మనం విజయం సాధించాం. 2004లో మళ్ళీ supreme court ద్వారా వర్గీకరణ రద్దు చేయించారు 5 జడ్జీలతో, మళ్ళీ 6 జడ్జీలతో మళ్ళీ మనం విజయం సాధించాం. ఇప్పుడు మళ్ళీ ఆ వర్గీకరణను supreme court అనుకూలంగా తీర్పిచ్చినా మేము దాన్ని అంగీకరించము అని అంటారు. మళ్ళీ వాళ్ళు ఎంతటి శక్తివంతులో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ స్వార్థం ఏ స్థాయిలో ఉన్నదో, వాళ్ళ పలుకుబడి వాళ్ళ శక్తి ఏ స్థాయిలో ఉన్నదో అందుకు ఒక సాక్ష్యంగా మీ కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఓ మీ అన్నగా చెప్తున్నా నేను, షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో supreme court ఆగస్టు 1న తీర్పు చెప్పిన తర్వాత ఆ తీర్పును మేము అంగీకరించము అని చెప్పి పునఃసమీక్ష చేయాలని చెప్పి 32 పిటిషన్లు వేశారు. ఆడ మళ్ళా 32 పిటిషన్లు రివ్యూ పిటిషన్లు ఎత్తే రివ్యూ పిటిషన్లు కూడా అన్నింటినీ కొట్టిపారేసింది మళ్ళీ supreme court. మళ్ళీ ఇక్కడ విషయం ఏంటంటే ఆగస్టు 1న supreme court జడ్జిమెంట్ ఇచ్చిన రోజు 7గురులో 6గురు మనకు అనుకూలంగా తీర్పిచ్చారు, ఒకరు మనకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. కానీ 32 రివ్యూ పిటిషన్ వేసినప్పుడు మాత్రం అంతకుముందు ఒకరు వ్యతిరేకించిండ్రు కదా, వాళ్ళు కూడా రివ్యూ పిటిషన్ కొట్టిపారేశారు. మొత్తం 7గురు కొట్టిపారేశారు. అంటే ఏడుగురు రివ్యూ పిటిషన్ కొట్టేసినా అయినా మేము అడ్డుకుంటాం, ఇంకో దిక్కు పోయా అంటారు వాళ్ళు. అవసరం అంటే ఇంకో దిక్కు పోతాం, ఇంకో దిక్కు పోతాం, ఇంకా అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏ స్థాయి శక్తి గల్లో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నా జాతి ప్రజలారా, నా జాతి పెద్దలారా, వాళ్ళ శక్తి ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి చెప్తున్నాను నేను. ఈ దేశంలో వాళ్ళు ఎవరికి విలువనిస్తలేరు అంతే.
ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని సమాజం గమనిస్తున్నది కదా, దేశం గమనిస్తున్నది కదా. తెలుగు నేల మీద పుట్టిన ఉద్యమం తెలుగు నేల మీద లేదు, దేశం మొత్తం మీద ఇప్పుడు నడుస్తున్నది కదా. ఇట్లాంటి పరిస్థితిలో ధర్మం అధర్మం ఎవరిది అన్నప్పుడు వర్గీకరణ అడ్డుకునే వాళ్ళు అధర్మం, వర్గీకరణ కోరుకునే వాళ్ళ ధర్మం అని చెప్పి టోటల్గా సమాజం గమనించింది. ఈ నేపథ్యంలో ఒకటి విషయం చెప్తున్నాను, సమాజం ఏమనుకున్నా మేము వర్గీకరణ అడ్డుకుంటాం అంటారు వాళ్ళు. ఈ దేశంలో మనకు మహనీయుడు ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరే అంబేద్కర్ తన పుస్తకంలో రాసిండు, మళ్ళీ మేమే అంబేద్కర్ వారసులమని వాళ్ళు చెప్పుకుంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన పుస్తకంలో రాసిండు, మొదటి వాల్యూమ్లో ఉన్నది, 17వ వాల్యూమ్లో ఉన్నది. అంబేద్కర్ తన పుస్తకంలో రాసిండు, తన స్వతంత్రంతో రాసిండు. మళ్ళీ మాలలే మేము అంబేద్కర్ వారసులు అని అంటుంటారు. అందులో ఏం రాసిండు? నేను సాధించిన రిజర్వేషన్ ఫలాలు ఈ దేశంలో ఉండబడే దళితులందరికీ చెందాలి. దళితుల్లో ఏ ఒక్క కులం తమ జనాభా కంటే మించి పొందొద్దు. దళితుల్లో ఏ ఒక్క కులం తమ జనాభా కంటే మించి పొందొద్దు. ఏ ఒక్క కులమైనా తమ జనాభా కంటే రిజర్వేషన్లు మించి పొందితే మిగతా దళిత కులాలకు అన్యాయం జరిగినట్టు అవుతుంది. కాబట్టి దళితులు రిజర్వేషన్లను వర్గీకరించుకోవాలి, పంచుకోవాలి, విడగొట్టుకోవాలని చెప్పి ఆయన చెప్పేశారు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మా సొంత కులస్తులని మాట్లాడే వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన వర్గీకరణ మాత్రం అంగీకరించకుండా మళ్ళీ మేమే అంబేద్కర్ వారసులను మాట్లాడేటోళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. ఇకపోతే అంబేద్కర్ తర్వాత మాన్యశ్రీ మనకు కాన్షీరామ్ గారు రాజ్యాధికారం నుంచి పోరాటం చేశాడు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా అని ఆయన అన్నాడు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా రావాలని ఆయన కూడా అన్నాడు. మళ్ళీ కాన్షీరామ్ను గౌరవిస్తామని వాళ్ళే అంటారు. వర్గీకరణ వద్దు, రాజ్యాధికారమే సాధిద్దామని మళ్ళీ వాళ్ళే పిలుపునిస్తారు. మరి రాజ్యాధికారం సాధించే పిలుపునిచ్చిన మాన్యశ్రీ కాన్షీరామ్ గారే ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా రావాలని ఆయన అన్నాడు. ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా రావాలన్న ఆయన మహనీయుని కూడా వీళ్ళు పట్టించుకోరు. ఆయన వర్గీకరణ అడ్డు తగులుతామని మాట్లాడుతున్నారు. ఇకపోతే మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. సభ జరుగుతున్న కాలంలో ఇప్పటికి కూడా మనం పిలిస్తే మన వేదిక మీదకి అగ్రకులాలు వచ్చి సమర్థిస్తాయి, బీసీలు వచ్చి సమర్థిస్తారు, ఎస్సీలు వచ్చి సమర్థిస్తారు, ముస్లింలు వచ్చి సమర్థిస్తారు. దళితుల్లో ఉండబడే మాలలు తప్ప మన బుడగ జంగాల నుంచి మొదలుకుంటే అన్ని కులాలు సమర్థిస్తారు. సమాజం యావత్ మాత్రం ఉన్నది, మాలలు మాత్రం సమాజంలో ఏ ఒక్క వర్గం మద్దతు లేదు. ఇంత మద్దతు సమాజంలో మనకి ఉన్నా కూడా అవును మేము వర్గీకరణ అడ్డు తగ్గుతామని అంటారు వాళ్ళు. అంటే సమాజ అభిప్రాయం కూడా వాళ్ళ విలువనిస్తలేదు అనడానికి, సమాజ అభిప్రాయం కూడా వాళ్ళ విలువనివ్వరు అనడానికి ఇది బలమైన సాక్ష్యం కూడా మీరు మర్చిపోదని సాయి నమ్ముతున్నాను.